Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో విద్యార్థులతో కలిసి ప్లాస్టిక్ నివారణ ర్యాలీ నిర్వహించిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ. ఈ సందర్భంగా గాంధీ సర్కిల్ వద్ద విద్యార్థులతో మానవహారం నిర్వహించి పర్యావరణాన్ని కాపాడుదామని ప్రతిజ్ఞ చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించుకునేందుకు ప్రతి ఒక్కరూ పాటుపడాలన్నారు. బజారులో వస్తువులు కొన్న సమయంలో ప్లాస్టిక్ కవర్లు ఉపయోగించడం ప్రతి ఒక్కరికి అలవాటుగా మారడం విచారకరమన్నారు. వాటిని వాడి పారవేయడం వల్ల వాటి వల్ల పర్యావరణం కలుషితమయ్యే ప్రమాదమైందని శాస్త్రవేత్తలు హెచ్చరించారు. ప్రతి ఒక్కరూ విరివిగా మొక్కలు నాటి పచ్చదనం పెంపొందించేలా చూడాలన్నారు. ప్లాస్టిక్ కవర్ వస్తువుల వాడకాన్ని ప్రతి ఒక్కరూ నిషేధించాలని, పేపర్ సంచులు వాడి పర్యావరణాన్ని కాపాడాలని స్థానిక వ్యాపారులకు, ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో RDO Anandarao, MRO Swathi, municipal commissioner Satish, కూటమి నాయకులు, కార్యకర్తలు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్లాస్టిక్ వద్దు.
మీ బ్యాగ్లో వాడుతున్నావు. ఏ ఊరు? ఇదిగోండి. కవర్ ఇస్తున్నావు నువ్వు. మీ ఆరోగ్యము, మీ కుటుంబ ఆరోగ్యము, ప్రాంతం ఆరోగ్యము బాగుంటుంది. ప్లాస్టిక్ నిషేధించండి. ఏం బ్రదర్, మనందరి బాధ్యత. ఇది వద్దు, ఇది ముద్దు, ఇది వద్దు, ఇది ముద్దు.
సాయి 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 నువ్వు
కవర్ తీసుకురా, కవర్ తీసుకురా.
సరే.
ఇది వాడకూడదు, ఇది వాడాలి. బేకరీకి వచ్చిన వాళ్ళకి కూడా మీరు ఇది ఇవ్వాలి. ఇది చేస్తే మీ కంపెనీ కానీ మనము పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. మీ బిజినెస్ బాగా జరుగుతుంది. మీరు ఇలాంటి బ్యాగులు ఇవ్వాలి,
నాగేంద్ర.
మీరు ఇది వాడాలి, ఓకేనా?
కనిపించలే.
స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ముఖ్యంగా ప్లాస్టిక్ నిషేధించండి, కాటన్ వస్తువులు వాడండి.
కనిపించలే.
ఎందుకంటే ఈరోజు పర్యావరణం ఏ విధంగా కలుషితం అయిపోతుందో మనం అందరం చూసాం.
మౌలేనా?
భావితరాల భవిష్యత్తుకు మనము ఈ రోజు ఇవ్వబోయే ఈ పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరికీ ఉంది.
మౌలేనా?
ఈ రోజు మా సత్యసాయి జిల్లాలో మా పెనుకొండ నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ లో ప్రజలు, అధికారులు, మరి విద్యార్థులు అందరం కలిసి ఈరోజు మున్సిపాలిటీ అధికారులు అందరం కలిసి ఈరోజు స్వచ్ఛాంధ్ర మరి స్వర్ణాంధ్ర కార్యక్రమం చేశాం. ముఖ్యంగా మేము షాపుల్లోకి వెళ్ళి కూడా చెప్పాం, దయచేసి మీరు అందరూ సహకరించండి. సంవత్సరం లోపల పెను మార్పులు ఈ రాష్ట్రంలో వచ్చాయి. అన్ని రంగాల్లోనూ మనం ముందంజలో ఉన్నాం. మొన్నటి రోజు మున్సిపాలిటీకి కూడా మనకు 4 మున్సిపాలిటీలు కూడా అవార్డు రావడం కూడా చాలా గర్వంగా ఉంది. ముందు రోజు మరి చేనేతలకు కూడా మనకు వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ కింద కూడా మనకి భారతదేశంలో అన్ని రాష్ట్రాల కన్నా మన రాష్ట్రానికి ఎక్కువగా వచ్చాయన్న విషయం కూడా తెలియజేస్తూ, దయచేసి మరి ఇది అందరి బాధ్యత. ఈ రోజు మన మున్సిపాలిటీ కావచ్చు, మన నియోజకవర్గం కూడా అవార్డు రావాలంటే పంచాయతీ స్థాయి నుంచి కూడా ప్లాస్టిక్ వాడటం వల్ల కూడా ఎంత కలుషితమైపోతుంది, ఈ వాతావరణం ఎలా కలుషితమవుతుంది అనేది మేము గ్రామీణ స్థాయి నుంచి కూడా సదస్సులు కూడా పెడుతున్నాం. దయచేసి ప్రజలందరూ దీన్ని గ్రహించండి. ఇది రాజకీయాలకి, మతాలకు, కులాలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరి బాధ్యత. మన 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 ప్రాంతాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిది ఉంది. దయచేసి అందరూ ప్లాస్టిక్ నిషేధించండి, కాటన్ వస్తువులు వాడండి, కాటన్ దుస్తులు వాడండి, చేనేతల వస్తువులు ధరించండి. అదే విధంగా పర్యావరణానితో పాటు మనం పచ్చదనాన్ని కూడా పెంచుకోవాల్సిన బాధ్యత మన అందరిది ఉందన్న విషయం కూడా అందరికీ తెలియజేశాం. షాపుల్లోకి వెళ్ళి కూడా తెలియజేశాం. మరి ఈ రోజు అవగాహన కార్యక్రమం పెట్టాం. వాడితే కూడా, ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరిది ఉంది. స్వచ్ఛందంగా వాళ్ళంతకు వాళ్ళు తెలుసుకొని కాటన్ బ్యాగులు కావచ్చు, కాటన్ వస్తువులు వాడితే బాగుంటుంది. లేకపోతే దానిపైన ఇంకొకసారి కూడా అవేర్నెస్ క్లాసులు పెట్టి, అవేర్నెస్ పెట్టి మరి ఒకసారి కఠినమైన చర్యలు కూడా తీసుకోవాల్సి వస్తుందనే విషయం కూడా తెలియజేస్తూ దీనికి అందరూ సహకరించాలి. ఇది అధికారులే కాదు, రాజకీయ నాయకులే కాదు, ప్రెస్సే కాదు, ప్రతి ఒక్కరూ దీన్ని సహకరిస్తే భావి తరాలకు మనం ఇవ్వబోయేది పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరికీ ఉందన్న విషయం తెలియజేస్తుంది.